మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్ తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
Bapatla జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. లంక గ్రామాల్లో ప్రస్తుతం వరద ఉధృతి తగ్గడంతో రహదారులకు మరమ్మతులు చేస్తున్నారు అధికారులు. కొల్లూరు నుంచి 10 లంక గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారి పూర్తిగా ధ్వంసమైంది. దీంతో యుద్ధ ప్రాతిపదికన రోడ్లను మరమ్మతులు చేస్తున్నారు. లంక గ్రామాల్లో ప్రస్తుత పరిస్థితులపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
సో ప్రస్తుతం లంక గ్రామాలకైతే వరద ఉధృతి తగ్గింది. నిన్న ఇప్పుడు మనం నుంచున్న ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ తీవ్రమైనటువంటి వరద ఉన్న పరిస్థితులు కూడా మనం చూసాము, చూపించాము బాహ్య ప్రపంచానికి. సో ప్రస్తుతం మొత్తంగా కొట్టుకు వస్తున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో, బడ్డీ కొట్లు కానీ, ఇతరితర వ్యవసాయ పనిముట్లు కానీ, ఇల్లు కూలిపోయినటువంటి పరిస్థితులు కానీ మనం ఇక్కడ లంక ప్రాంతాల్లో చూడవచ్చు. సో లంక ప్రాంతం ముఖద్వారం వద్ద ఉన్నాం. అంటే కొల్లూరు నుంచి ఈ లంక గ్రామాలకు వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రహదారి మీద ఉన్నాం. ఈ రోడ్డు మొత్తం కూడా పూర్తిగా ధ్వంసమైంది. ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం ప్రొక్లైనర్లు పెట్టి, క్రెయిన్లు పెట్టి ఇక్కడంతా కూడా రిపేర్లు చేపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రహదారి ద్వారా ఎంతమంది రాకపోకలు సాగిస్తూ ఉన్నారు, ఎన్ని గ్రామాలు లోపల ఉన్నాయి, స్థానికులను అడిగి తెలుసుకుందాం. ఇక్కడ లంక గ్రామాల నుంచి కొల్లూరు ప్రాంతానికి వెళ్తున్నటువంటి ఒక కుటుంబం కూడా ఉంది. మీరు చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు, లోపల ఇంకా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
లోపల బాగా ఘోరంగా ఉందండి. అన్ని విధాల చాలా కరెంట్ లేక చాలా ఇబ్బందులుగా ఉన్నాయి, దోమలతో ఇబ్బందులుగా ఉన్నాయి. అసలు చెప్పలేని పరిస్థితి ఉందండి మాది. అన్ని కట్టుబట్టలతోనే ప్రాణం వరకే కాపాడుకోగలిగాం. అదండి పరిస్థితి.
3 రోజులు అట్లాగే ఉందా?
3 రోజులు కూడా అదే పరిస్థితి.
ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసినాయా?
ఆ ఇళ్ళలో ఇళ్ళు పెట్టేసి మేము గ్రామం మధ్యకి వచ్చాము.
తీవ్రమైన నష్టం జరిగింది.
ఎట్లా అసలు రాత్రులు ఎట్లా గడిపారు?
తీవ్రమైన నష్టం జరిగింది.
ఓ పక్కన పైన వర్షం పడుతుంది, ఓ పక్కన ఫ్లడ్ ఉంది, ఎట్లా జరిగింది అసలు?
అవునండి, ప్రాణం కాపాడుకోవడమే మాకు గొప్పతనం అయిపోయిందండి.
ఎన్ని గ్రామాలు ఇప్పుడు లోపల ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
దాదాపు 10 గ్రామాలు ఉన్నాయి. 10
ఏమి గ్రామాలు?
లంక గ్రామాలు మొత్తం 11-12 లంక గ్రామాలు ఉన్నాయి మొత్తం.
గ్రామాల పరిస్థితి అదేనండి.
ఇది మటుకి ఎప్పుడు కూడా మేము చూడలేదు, మా పెద్దలు కూడా చూడలేదు ఇంత వరద.
13 లక్షల క్యూసెక్ వాటర్ అంటే దాదాపు 36 అడుగులు, 12 లక్షలు అంటే 36 అడుగులు వరద అనేది తీవ్రమైనది.
12 లక్షలు, 12 లక్షలు.
మా మట్టికి ప్రతి ఇంటికి కూడా తీవ్రమైన నష్టం జరిగింది.
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అయితే పూర్తిగా కొంతవరకు అదుపులోకి వచ్చినప్పటికి కూడా అనేక కుటుంబాలు నష్టపోయాయి. కొంతమంది పిల్లలు బయట ఉన్నారు, తల్లిదండ్రులు లోపల ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి కావాల్సినటువంటి బట్టలు ఇప్పుడు బయటకి తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా నిన్న ఈ రోజు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా చాలా మంది పిల్లలు కొంతమంది జ్వరాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, కొంతమంది అంటే తిండి లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో ప్రభుత్వం వాళ్ళందరికీ మెడిసిన్స్, ఆహార పదార్థాలు సప్లై చేయించినప్పుడు కూడా కొన్ని గ్రామాలకైతే వెళ్ళలేనటువంటి పరిస్థితి. అధికారులు వెళ్ళాలనే ఆలోచన ఉన్నా ఫ్లడ్ నేపథ్యంలో ఆ బోట్లు కూడా కొన్ని కొన్ని బోట్లు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి గ్రామాల్లో. అలాంటి పరిస్థితుల్లో స్థానికంగా ఉన్నటువంటి యువకులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళటం, ట్రాక్టర్లు లేదంటే వాళ్ళకి అవకాశం ఉన్నటువంటి వాహనాలు తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఆహార పదార్థాలు అందించడం వంటివి చేశారు. ఈ రోజు ఫ్లడ్ నుంచి కొంతవరకు లంక గ్రామాలు తేరుకుని మనం ఏదైతే కొల్లూరు ప్రాంతంలో ఉన్నటువంటి కొల్లూరు నుంచి లంక గ్రామాలకు వెళ్ళేటువంటి ప్రధాన రహదారి మీద ఉన్నటువంటి పరిస్థితి కూడా చూసాం. ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన యంత్రాలు తీసుకొచ్చి ప్రభుత్వం మరమ్మతులు చేపిస్తూ ఉంది. అయితే ఈ మొత్తం మరమ్మతులు పూర్తి అవడానికి మరొక 2-3 రోజులు అయితే పడుతుంది. ఎందుకంటే గ్రామాల్లో కూడా పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్న నేపథ్యంలో పూర్తిగా రహదారులు బయటపడి లోపలికి వెళ్ళాలంటే, ఆ మార్గం ఏర్పడాలంటే 2-3 రోజులు అయితే ఖచ్చితంగా పడుతుంది. ఈ లోపు లోపల ఉన్నటువంటి ఫ్లడ్లో ఇరుక్కుపోయినటువంటి కుటుంబాలను ఆదుకోవాలనేటువంటి డిమాండ్ అయితే ప్రధానంగా వినిపిస్తోంది. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, లంక గ్రామం నుంచి.